రోజున ప్రతి జిల్లాలో వైఎస్ఆర్సీపీ నాయకులు రైతులకు ఏమో మా గవర్నమెంట్ లో మేలు చేసినాము ఈ గవర్నమెంట్ లో అన్యాయం జరుగుతుందని ఈ రోజు వాళ్ళ జిల్లాలో ఉన్న హెడ్ క్వార్టర్లపై ధర్నాలు చేయాలని ఒక ఒక వాళ్ళ మాజీ ముఖ్యమంత్రి ప్రతిపక్షానికి పనికి రాకున్న ఒక జగన్మోహన్ రెడ్డి నిన్న పిలుపునిచ్చి ఆ పిలుపు ఎందుకోసం ఇచ్చాడంటే ఈ మనం మనం చేపట్టిన ఈ ఆరు నెలల్లో అభివృద్ది అనేది మనం చూపించాడు కాబట్టి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇక్కడికి నేను బయటకు రావాలంటే నాకు ఈ జనాలు ఉన్నారో లేదో అని చెప్పి ఒక ట్రయల్ రన్ వేసినాడు ఆయన ఆ ట్రయల్ రన్ ఏమేసినా ఆయన రైతుల పైన అయితే జనాలు వస్తారు నాకు సపోర్ట్ అని పెట్టినాడు ఎక్కడ ఆటో ఆట్రోప్లాప్ అయిపోయింది ఎందుకు వస్తారు జనాలు రైతులకు అయితేనే సామాన్య ప్రజలకైతేనే ముందు అన్ని అందుబాటులో ఉండు ఆరు నెలల్లోనే ముందుకి ప్రజలు లేకపోయి ప్రతి పథకాన్ని మన ఏమైతే చెప్పినాడో అవన్నీ నెరవేర్చుకుంటూ దశల వరకు నెరవేర్చుకుంటూ పోతున్నప్పుడు రైతుకి ఏమి ఇబ్బంది అని చెప్పి వాళ్ళు వెంట నడుస్తాడని చెప్పి మేము ఈ రోజు ఈ సభా ముఖ్యంగా తెలియజేసుకుంటున్నాం ఒక ఒక మాట మాట్లాడతారు రైతుకి అన్యాయం జరిగిందని మీరు రైతుకి అన్యాయం చేయలేదా మీరు రైతులకు అన్యాయం చేసి రైతులకి ఆడ మేలు చేసినారు ఎడ డెవలప్ చేసినారు డెవలప్ చేసింటే మీకు ఈ గతి ఎందుకు పడుతుంది ఆ రైతుల గోడే జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ప్రతిపక్షాన్ని కూడా పనికి పనికి రాకోకుండా ఈ రోజు నిన్ను కూర్చిపెట్టినా కానీ నీకు బుద్ధి లేకుండా నా వెంట ఎవరో వస్తారని చెప్పి ఈ రోజు నిన్న పిలుపునివ్వడం జరిగింది నిన్న పిలుపునిస్తే నీ జనాలంతా నీ వెంట లేరు ఒక చంద్రబాబు నాయుడు వెంట ఉన్నారు కాబట్టి నువ్వు వాటర్ ఫ్లాప్ అయింది ఇప్పటికైనా ప్రతిపక్షానికి పనికిరావు కాబట్టి నువ్వు ఇంట్లో కూర్చుంటే మంచిదని చెప్తున్నా అదేవిధంగా ఏ జిల్లాలైనా కూడా జనాలు మొత్తం మన చంద్రబాబు సంబంధించిన టీడీపీ పార్టీ వెంటే ఉంటారు టీడీపీకి సపోర్ట్ చేశారు రేపు వచ్చే ఎలక్షన్లో కూడా నీకు ఎక్కడా లేకోకుండా నిన్న నామరూపాలు లేకోకుండా పంపించారు ఆల్రెడీ నువ్వు ఊసలు రెక్క పెట్టే టైం కూడా దగ్గర పడింది గుర్తిగా తెచ్చుకో లేనిపోని అపండాలు వేసి పార్టీ పని చేస్తే మాత్రం బాగుండదని ఈ రోజు మీకు సభాముఖ్యంగా తెలియజేసుకుంటున్నా మన కుంట నియోజకవర్గంలోని గుత్తి మండలంలో సాగునీటి ఎలక్షన్ నిర్వహించడం జరిగింది గుత్తి మండలంలో ఐదు చెరువులు ఐదు కాలువలకి ఈరోజు ఎలక్షన్ ఎలక్షన్ నిర్వహించడం జరిగింది కాబట్టి ఆ ఎలక్షన్లో ఇక్కడ ఐదు చెరువులకి ఐదు కాలువలకి ఏకగ్రీవంగా ఏర్పాటు చేయడం జరిగింది ఏకగ్రీవంగా కావడానికి కారణం ఏమంటే ఇక్కడున్న నాయకులైతేనే ఉంది ఇక్కడున్న కార్యకర్తలైతేనే ఉంది ఇక్కడ మనకి అభివృద్ధి చెందాలంటే పోటీ అనేది ఉంటే బాగుండదు అందరూ అందరూ సమే అందరూ సమేతంగా అందరూ కలిసి ఈ రోజు ఈ ఎన్నికల్ని ఏకగ్రీవత చేసినందుకు గుత్తి మండలంలో ఉన్న ప్రతి రైతుకి నేను మా గుమ్మనూరు ఫ్యామిలీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అదేవిధంగా అదే విధంగా ఇప్పుడు సాగునీటి ఎలక్షన్ ఎలాగైతే జరిగినావో ఈ గుత్తి మండలంలో రేపొచ్చే సర్పంచ్ ఎలక్షన్ కూడా ఎంపీటీసీ ఎలక్షన్ కూడా కష్టపడిన వ్యక్తుల్ని ఇదే విధంగా ఎలక్షన్ చేసి గుమ్మునూరు ఫ్యామిలీ అనేది ఏమో అని చూపిస్తామని చెప్పి ఈ రోజు ఈ ప్రెస్ మీట్ తరఫున తెలియజేసుకుంటున్నా ఎందుకు ఈ మాట ఎందుకు మాట చెప్తున్నానంటే జయరామన్న కోసము మన చంద్రబాబు నాయుడు కోసము మన పార్టీ కోసం కష్టపడిన వ్యక్తులని ఈ రోజు ఏ విధంగా అయితే మనం ఎలక్షన్ ఏర్పాటు చేసి ఏకగ్రీవం అదే అదేవిధంగా అభివృద్ధి చేసి ఆ గ్రామాల్లో ఉన్న వ్యక్తుల్ని ఏకగ్రీవంగా సర్పంచ్లు అయితేనే ఉంది ఎంపీటీసీలు అయితేనే ఉంది అయితేనే ఉంది ఖచ్చితంగా అభివృద్ధి అనేది చేసి చూపించి మేము ఏకగ్రీయంగా ఎన్నుకుంటామని చెప్పి ఈ రోజు మా ఫ్యామిలీ తరఫున మీ అందరికి ఒక భరోసా ఇస్తామని చెప్పి నాయకులకి రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగానికి పెద్దపీట వేయాలనే ఉద్దేశంతో వైఎస్ఆర్సీపీ కాలిక వదిలేసిన రైతాంగాన్ని ఈరోజు రైతుని రైతు భవిష్యత్తుని రైతు బాగుండాలనే ఉద్దేశంతో సాగునీటి అదేవిధంగా చెరువులు ఎలక్షన్ ఈరోజు నిర్వహించడం జరిగింది ఎందుకోసం ఈ ఎలక్షన్ అంటే ఆ రైతుకి ఎలక్షన్లో నిలబడి ఆ చెరువుల్ని ఆ కాలువల్ని బాధ్యతగా తీసుకొని ఆ చెరువులు బాగుండాలన్నా ఆ కాలువలు బాగుండాలన్నా అభివృద్ధి వైపు నడాలంటే దానికంటే ఒక చెరువుకి ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్ ఉండి గవర్నమెంట్కి ఎప్పటికప్పుడు తెలుపుతో అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ ఎలక్షన్ జరగడం జరిగింది కానీ మన గుంటకల్ నియోజకవర్గంలో గుత్తి మండలంలో చెరువులు ఐదు కాలువలు ఉన్నాయి ఐదు చెరువులకి ఐదు కాలువలకి ఏకాభిప్రాయంతో ఇక్కడ ఉన్న మన తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరూ ఆ విలేజ్ లో సంబంధించిన నాయకులు కార్యకర్తలు అందరూ ఐకమత్యంతో మన చెరువులని మన కాలువల్ని డెవలప్ చేసుకోవాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ ఏకీభవంతో వాళ్ళందరూ కష్టపడుతూ మంచి వ్యక్తి రైతులు రైతుల కాలువ పైన ఎప్పుడు ఉంటూ నిత్యం ప్రజల కోసమే పోరాడుతున్న కొంతమంది రైతాంగంలో ఉన్న వ్యక్తుల్ని నిర్ణయించి ఆ వ్యక్తులని ప్రెసిడెంట్ గా వైస్ ప్రెసిడెంట్ గా ఎండుకోవడం జరిగింది ఈరోజు మన గుంటకల్ నియోజకవర్గంలోనే మనకి మొట్టమొదటి ఎన్నిక అని చెప్పి రోజు నేను ఈ ముఖ్యంగా తెలియజేసుకుంటున్నాను అంటే ప్రతి ఒక్కరి సహ సహకారంతో ఇక్కడ ఉన్న చెరువులకైతేనే ఉంది ఇక్కడ ఉన్న కాలువలకైతేనే ఉంది రెండు రోజులు మూడు రోజుల నుంచి ఇక్కడ నాతో పాటు ఉన్న నాయకులు కార్యకర్తలు ప్రతి ఒక్కరూ నిరంతరం కష్టపడి వాళ్ళకి కావాల్సిన ఏమేమైతే కావాల్సిన సర్టిఫికేట్ నా సర్టిఫికేట్ పోరాడుతూ తీసుకొని వచ్చి ఎవరైతే మంచి వ్యక్తి అయితే పోరాడతాడో ఆ వ్యక్తుల్ని నిర్ణయించిన ప్రతి ఒక్క నాయకునికి నాతో పాటు సహకరించిన ప్రతి ఒక్క కుటుంబ సభ్యులందరికీ నేను మీ అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా ఈరోజు ఎట్లుండేదంటే ఏ పని రావాలన్నా డబ్బు ఉండాలా లేకపోతే వేరే విధంగా బలం ఉండాలా కానీ ఈ రోజు మన జయరామన్న మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు సామాన్యమైన వ్యక్తులు కూడా ఈ రోజు చెరువుకి ప్రెసిడెంట్ గా వైస్ ప్రెసిడెంట్ గా నిర్ణయించడం మన చెప్పి ఈ రోజు ఈ సభా ముఖ్యంగా తెలియజేసుకుంటున్నాను ఎందుకు ఈ మాట చెప్తున్నారంటే మన చెరువులు ప్రెసిడెంట్ ఉన్న వ్యక్తులు ఇక్కడికి వచ్చిన వ్యక్తులు చాలా మంది ఉన్నారు చాలా బీద కుటుంబాలకి పార్టీ కోసమే నిరంతరం కష్టపడిన వ్యక్తులకి ఈ రోజు అలాంటి పదవులు దక్కామని చెప్పి ఈ రోజు నేను చెప్పగలుగుతున్నాను గట్టిగా ఎందుకే మాటంటే ప్రతి ఒక్క ఏ రైతు అయినా కూడా ఆ రైతుకి వంద ఎకరాలు ఉందా యాభై ఎకరాలు ఉందా అని చూడం మా నాయకులు నాతో పాటున్న నాయకులు మన టీడీపీ కుటుంబ సభ్యులు రెండు ఎకరాలున్న వ్యక్తులు కూడా ఆ వ్యక్తి నిరంతరం రైతు కోసం పోరాడతానే నిర్ణయం తీసుకొని ఈ రోజు చెరువులకి ప్రెసిడెంట్ గా చేశారు కాబట్టి అలాంటి వ్యక్తులు ప్రతి ఒక్కరిని మీరు కూడా ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్ అయిన వ్యక్తులు కూడా మమ్మల్ని అందరినీ అక్కడ ఉన్న రైతాంగం అందరినీ కలుపుకొని పోయి అక్కడ ఉన్న చెరువులను అయితేనే ముందు కాళ్ళను అయితేనే ముందు డెవలప్ చేస్తారని మీకందరికీ మేము తోడుండి జైరామన్న తోడుంటాడు కాబట్టి మనం ఆ చెరువులో ఉపయోగానికి మనం ఎస్టిమేషన్ వేసుకొని ఆ చెరువు డెవలప్ కానీ కాల డెవలప్ మనమందరం పోరాడి ఇక్కడ ఉన్న అభివృద్ధి చేసుకునే విధంగా నడుస్తామని చెప్పి ఈ రోజు సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అదేవిధంగా జైరామన్న కూడా ఈ ఫోన్ చేసి చెప్పడం జరిగింది సోమవారం గాని మంగళవారం కానీ గుంటకల్లో జయరామన్న సమక్షంలో ఇక్కడ జరిగిన ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్ ఇక్కడ ఉన్న డైరెక్టర్లకి ఆ జయరామన్న చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని ఈ రోజు జయరామన్న చెప్పడం జరిగింది ఆ డేట్ కూడా మన పట్టణ అధ్యక్షులైతేనే ఉంది మన బద్రీవలి అయితేనే ఉంది రూడల్ కి వాళ్ళు మీకు ఆ డేట్ మీకు తెలుపుతారు ఆ రోజు మనం గుర్తి నుంచి గుంటకల్లికి ఇక్కడ ఎన్నిక ఉన్న ప్రతి వ్యక్తి రావాలని కోరుకుంటూ ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు నేను అందరికి ధన్యవాదాలు